Maharashtra లోని మరాఠ్వాడా ప్రాంతం వర్షభావ పరిస్థితులు, రైతు ఆత్మహత్యలు గుర్తొస్తాయి. ఒకప్పుడు యూరోప్ దేశాలతో వాణిజ్య కార్యకలాపాలలో మరాఠ్వాడా కేంద్ర బిందువుగా ఉండేదని చాలామందికి తెలియదు. దక్షిణ భారతదేశం నుంచి మరాఠ్వాడా మీదుగా యూరోప్తో వాణిజ్య వ్యవహారాలు నడిచేవి. ఇది కీలక వాణిజ్య మార్గంగా ఉండడంతో రక్షణ కోసం ఈ రహదారిలో అనేక కోటలను నిర్మించారు. వాటిలో అన్ని హంగులున్న అతిపెద్ద కోట నల్దుర్గ్. ఇలాంటి కోట మరెక్కడా లేదు. ఎందుకంటే ఈ కోటలో నీటి వనరుల సమర్థ నిర్వహణతో పాటు పాలకులు ఈ కోట నుంచి చుట్టుపక్కల ప్రాంతాలపై ఎలా నియంత్రణ సాధించారో చెబుతుంది.
దాదాపు రెండు వేల ఏళ్ల పాటు వివిధ రాజవంశాలు మరాఠ్వాడా ప్రాంతాన్ని పరిశీలించాయి. అందువల్ల ఈ ప్రాంతంలో అనేక కోటలు నిర్మితమయ్యాయి. నల్దుర్గ్, పరండా, ఔసా, ఉద్గిర్, రామ్దుర్గ్ కోటలు మరాఠ్వాడాలో మండే ఎండల నుంచి రక్షణగాను, కొన్నిసార్లు సామ్రాజ్యాన్ని కాపాడుకునేందుకు, మరికొన్నిసార్లు వ్యవసాయదారులకు ఇబ్బందులు రాకుండా ఉండేందుకు సాయపడ్డాయి. వీటిలో అత్యంత ప్రముఖమైనది నల్దుర్గ్ కోట. దీని చుట్టూ మూడు వైపులా నీరుంటుంది. నాలుగో వైపు పెద్ద లోయ ఉంటుంది. నల్దుర్గ్ కోట నిర్మించిన కొండ చుట్టూ ఎత్తైన కొండలు ఉండడంతో దగ్గరికి వెళ్లే వరకు అక్కడ కోట ఉందని కూడా ఎవరికీ తెలీదు. దాదాపు మూడు కిలోమీటర్ల మేర విస్తరించి ఉన్న ఈ కోటలో పానీమహల్ చాలా ప్రత్యేకం. కోట సమీపంలో ప్రవహించే బోరీ నదిని దారి మళ్లించి కోటకు రక్షణగా మలిచారు. వర్షాకాలం మొదలైన తర్వాత ఇక్కడ కనువిందు చేసే జలపాతాలను వీక్షించేందుకు పర్యాటకులు భారీగా తరలివస్తారు. ఈ కోటను పక్కనే ఉన్న రాణ్ మండల్ కోటను కలుపుతూ నిర్మించారు. ఈ కోటలో మొత్తం నూట పద్నాలుగు స్తంభాలున్నాయి. పరండా, ఉపాలి, సంగ్రామ్, నవ్ బురుజ్ నలదుర్గ్ కోటలోని ప్రధాన నిర్మాణాలు. కోట ఎగువ బురుజులో మూడు ఫిరంగులు ఉంచేంత విశాలమైన స్థలముంది. అదే కోటలో ఎత్తైన ప్రదేశం. కోటలోకి ప్రవేశించడానికి ప్రధాన ద్వారం హల్ముఖ్ దర్వాజా. శత్రు దుర్భేద్యంగా ఈ కోటను నిర్మించినట్టు ఆ ద్వారాన్ని చూస్తే స్పష్టంగా తెలుస్తుంది. ఆ ద్వారాన్ని చూస్తే అదే ప్రధాన ద్వారం అనిపిస్తుంది. కానీ కొంత ముందుకు వెళ్ళాక గానీ తెలీదు అది ప్రధాన ద్వారం కాదని. ఎవరైనా దాన్ని చూసి ప్రధాన ద్వారం ఇదే అనుకోవాలని దానిని నిర్మించినట్టు అర్థమవుతుంది. మలుపులు తిరుగుతూ కొద్దిగా ముందుకు వెళ్లిన తరువాత కోట ప్రధాన ద్వారం కనిపిస్తుంది. అక్కడి నుంచి నలదుర్గ రహస్యాలు ఒక్కొక్కటి తెలుసుకునే ప్రయాణం మొదలవుతుంది. కొన్నేళ్ల క్రిందటి వరకు నిర్లక్ష్యానికి గురైన నలదుర్గ కోట నిర్వహణ బాధ్యతలు ప్రైవేటు కంపెనీకి అప్పగించిన తరువాత అదో పర్యాటక కేంద్రంగా మారింది. లాతూర్, ఉస్మానాబాద్, షోలాపూర్ జిల్లాల నుంచి పర్యాటకుల రద్దీ మొదలైంది. కోటలో పచ్చిక మైదానాలను ఏర్పాటు చేశారు. ఫౌంటైన్లు, టాయిలెట్లు నిర్మించారు. పర్యాటకుల కోసం ఎలక్ట్రిక్ కార్లు, జలాశయంలో బోటింగ్, షికారు వంటివి ఏర్పాటు చేశారు.
నల్దుర్గ్ కోట పేరు వెనుక పురాణ నేపథ్యం ఉంది. ఈ పేరు నలదమయంతులతో ముడిపడి ఉంది. నలడే ఈ కోటను నిర్మించాడని పూర్వీకులు చెప్తూ వచ్చారు. ఇక నల్దుర్గ్ అనేది ఒక నగరమని, గతంలో మైలార్పూర్ అని పిలిచేవారనేది చరిత్రకారుల వాదన. మైలార్ అనేది కంబోవా దేవత పేరు నుంచి వచ్చింది. అలాగే నల్ల అంటే తెలుగులో నలుపు, దుర్గ్ అంటే దుర్గం లేదా కోట అని అర్థం. దాని ప్రకారం నల్లటి రాళ్లతో కట్టినందువల్ల దానికి నల్దుర్గ్ అనే పేరు వచ్చి ఉండొచ్చు.
ఆదిల్ షాహీల కాలంలో ఈ కోటలను షాదుర్గ్ అని పిలిచేవారు.
చాళుక్యులు, బహ్మనీ సుల్తాన్లు, నిజాం షాహీలు, ఆదిల్ షాహీలు, మొఘలులు, మరాఠాలు, బ్రిటిష్ పాలనకు నల్లదుర్గు కోట సాక్ష్యంగా నిలిచింది. స్వతంత్ర భారతంలోనూ ఈ కోటకు ప్రత్యేకత ఉంది. సుమారు పదమూడు వందల యాభై ఒకటి నుంచి పద్నాలుగు వందల ఎనభైల మధ్యకాలంలో బహ్మనీల ఏలుబడిలో ఈ మట్టి కోటను పునర్నిర్మించారు. మట్టికి బదులు రాతితో నిర్మాణం చేయడంతో కోట పటిష్టంగా మారింది. బీజాపూర్కి చెందిన ఆదిల్ షా పద్నాలుగు వందల ఎనభై ఒకటిలో నల్లదుర్గు కోటను జయించారు. ఆ తరువాత పదిహేను వందల యాభై ఎనిమిదిలో ఆదిల్ షా రాతి నిర్మాణాలతో ఈ కోటను బలోపేతం చేశారు. ఇబ్రహీం రెండవ ఆదిల్ షా కాలంలో ఆర్కిటెక్ట్ మీర్ ఇమాదిన్ నీళ్ల మధ్యలో ప్యాలెస్ హనీ మహల్తో పాటు బోరీ నదిపై ఆనకట్టను నిర్మించారు. నిజానికి మొదటి ఆలీ ఆదిల్ షా కాలంలోనే ఈ జలాశయం నిర్మాణం ప్రారంభమైంది. ఈ డ్యాం నిర్మాణం నలభై ఏళ్ల తర్వాత ఇబ్రహీం రెండవ ఆదిల్ షా కాలంలో పూర్తయింది. ఈ జలాశయం కేవలం వ్యూహాత్మక నిర్మాణం మాత్రమే కాదు, ఆదిల్ షాహీ సుల్తాన్లకు విశ్రాంతి ప్రదేశం కూడా. పానీమహల్లోని ఫౌంటైన్, పానీమహల్ కిటికీల నుంచి కనిపించే జలపాతాల సుందర దృశ్యాలు అందుకు సాక్ష్యంగా నిలుస్తున్నాయి. ఈ డ్యాం కళ్లకు ఎంత రమణీయంగా కనిపిస్తుందో ఆలోచనల్లోనూ అంతే కట్టిపడేస్తుంది. మరఠ్వాడాలో తీవ్ర వర్షాభావ పరిస్థితుల నేపథ్యంలో కోట పరిధిలో నివసించే సైన్యం, రైతులకు నీటి ఇబ్బందులు ఎదురుకాకుండా ఉండేందుకు ఈ ఆనకట్టను నిర్మించారు. ఈ జలాశయం విస్తీర్ణం దాదాపు ఎనభై రెండు వేల ఐదు వందల అరవై తొమ్మిది చదరపు కిలోమీటర్లు. దీని మరో ప్రత్యేకత ఏంటంటే అక్కడి వ్యవసాయ భూములు ఎంత ఎత్తులో ఉన్నాయో జలాశయం ఎత్తు కూడా అంతే ఉండేది. దీనివల్ల వ్యవసాయానికి నీటిని సరఫరా చేయటం చాలా తేలిక. ఈ డ్యాం గోడకు అనుసంధానంగా గాలి వెలుతురు బాగా వచ్చేలా నిర్మించిన ఈ పానీ మహల్ నీటికి అడ్డుకట్టలా ఉండేది. ఇక్కడ నిల్వ చేస్తున్న నీరు పానీ మహల్లోని స్త్రీ పురుష జలపాతాలుగా పిలిచే ద్వారాల గుండా బయటికి ప్రవహిస్తుంది. అయితే నీళ్లు పానీ మహల్లోకి రాని విధంగా నిర్మాణం చేశారు. పానీ మహల్లోకి వెళ్లేందుకు మెట్లు ఏర్పాటు చేసి ఉన్నాయి.